హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా బోటి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా బోటిని అయితే ఫ్రెష్గా అయితే కడిగి తీసుకోండి. చూడండి, బోటిని అనేది మనం బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న బోటిలో మనకు ముందుగా పసుపును వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, కొంచెం మనకు సరిపోయేంతగా కారం పొడిని కూడా వేసుకోండి. ఇలా మనకు టేస్ట్కి సరిపడినంతగా కారం వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోండి. పసుపు కారం అనేది మన బోటికి పట్టేలాగా అయితే మిక్స్ చేసుకోండి. చూడండి, Boti curry అయితే చాలా బాగుంటుంది కదా, ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్లో మనకు సరిపోయేంతగా ఆయిల్ వేసుకొని అందులో ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొన్ని లవంగాలు కూడా వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపుని కూడా వేసేసుకుందాం. మనం ముందుగా అందులో వేసుకున్నాం కదా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోండి. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బోటిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇలా అయితే కలుపుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని ఇదైతే మనం బాగా ఫ్రై చేసుకుందాం మూత పెట్టుకొని. చూడండి, ఇప్పుడు మనకు అందులో నుంచి వాటర్ అనేది సపరేట్ అయిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి అయితే ఇప్పుడు కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు విజిల్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మూత తీసేసినాం. ఇప్పుడు మూత తీస్తే మనకు కర్రీ అనేది చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. త్రీ ఫోర్ విజిల్స్లో అయితే ఈ Boti curry మనకు కుక్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా మసాలాను, కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుందాం.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే Boti curry మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Boti curry ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం SSP world vlogs అనే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.
Bye bye.